సైదాపూర్ మండలం ఎక్లాస్పూర్ గ్రామం సంబంధించిన దేవుడి చెరువులోకి గత 4 సంవత్సరాలుగా నీరు రావట్లేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే మత్తడి వద్ద ఉన్న తూములు గతంలో అవి వరదకు కొట్టుకపోవడం అనేది జరిగింది. 4 సంవత్సరాల నుంచి ఇరిగేషన్ అధికారులు పదే పదే గ్రామ రైతులు అట్లాగే మత్స్యకారులు కోరుతున్నప్పటికీ కూడా దీని గురించి పట్టించుకోవట్లేదు. దీనికి పెద్ద లక్షలలో ఖర్చు అయ్యేది కూడా ఏం లేదు. చాలా తక్కువ దూరమే అటు మట్టి అట్లాగే కాంక్రీట్ తోటి ఒక గోడ ఒక దిమ్మ నిర్మిస్తే, అట్లాగే స్లూయిస్ ఏదైతే తూములు చెరువులకు పోవడానికి ఒక తూము, అట్లాగే చెరువులకు నీళ్లు ఎక్కువైనప్పుడు చెరువులు ఓవర్ఫ్లో అయ్యే పరిస్థితిలో మళ్ళీ డైరెక్ట్ కాలువ పద్ధతిలో ఉన్న మిగతా 2 తూములను, అంటే ఈ 3 తూములను నిర్మించడం ద్వారా దాదాపు 600 నుంచి 800 ఎకరాలకు సాగుకు నీరు వచ్చే ఈ దేవుడి చెరువు సంబంధించినది అటు అధికారులు అటు ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా వివరిస్తున్నారు. ఇప్పటికీ అనేక సార్లు గ్రామ రైతులు అట్లాగే 80 కుటుంబాలు మత్స్యకార కుటుంబాలకు సంబంధించింది కూడా దీని మీద ఆధారపడి ఉన్నారు. ఆ మత్స్యకార కుటుంబాలు కూడా ఈ చెరువు నీళ్లు నిండాలంటే, అంటే వాగు అనేది చాలా పెద్ద వాగు, ఇది పైనుంచి వెళ్ళి అంటే అటు రేకొండ కానీ మొగిలిపాలెం కానీ పైనుంచి వెళ్ళి పెద్ద ఎత్తున వాటర్ వస్తుంది. రాములపల్లె ఈ ప్రాంతం నుంచి అన్నింటి నుంచి కూడా నీళ్లు వస్తుంది. ఈ బొమ్మనపల్లి ఈ ప్రాంతాల అన్నింటిలో వచ్చిన నీళ్లు ఒక దేవుడిపల్లి చెరువే కాదు, ఇటు కింది అంటే అటు కేశవపట్నం పెద్ద చెరువుకు, ఆ తర్వాత కరీంపేట చెరువుకు, ముత్తారం చెరువుకు, ముత్తారం నుంచి వెళ్ళి కూడా కలువల వరకు కూడా ఈ నీళ్లు వెళ్తాయి. అటు కేశవపట్నం పెద్ద చెరువు తెగినా పట్టించుకోవడం లేదు. అట్లాగే ఇక్కడ సంబంధించిన చెరువు సంబంధించిన మత్తడి ఇక్కడ తెగినా కూడా ఇటు అధికారులు పట్టించుకోవట్లేదు. దీనికి ఈ చెరువు కింద వందలాది ఎకరాలకు సంబంధించింది సాగుకు నీరు అందట్లేదు. ఎవరో కొంతమంది బోర్లకు అవకాశం ఉన్న వాళ్ళు, మోటార్లు పెట్టుకునే అవకాశం ఉన్న వాళ్ళు, కరెంటు సరఫరా ఉన్న వరకు కొంతవరకు మాత్రమే నీళ్ళు అందుతున్నాయి. అంటే ఈ చెరువు నిండడం వల్ల పెద్ద ఎత్తున భూగర్భ జలాలు కూడా బాగా పెరిగే అవకాశం ఉంది. అంటే ఇటువంటి చిన్న నీటి వనరుల నిర్వహణలో పెద్ద ఎత్తున అధికారుల యొక్క నిర్లక్ష్యం ఉంటుంది. మరోవైపు ఏమో ఇటు మిడ్మాను నుంచి వచ్చే సైదాపూర్కి వచ్చే కాలువ పరిస్థితి అంతే ఉన్నది. దానిలో తుమ్మలు పెరిగినా పట్టించుకోలేదు, పిచ్చి మొక్కలు పెరిగినా పట్టించుకోవట్లేదు. దాని చాలా చోట్ల అప్ అండ్ డౌన్లు ఎత్తు వంపులు ఉన్నా కూడా దాని గురించి పట్టించుకోవట్లేదు. నీళ్లు సరిగా వదలడం లేదు. అంటే మధ్య మానేరు నుంచి వెళ్ళి సైదాపూర్ మండలకు నీళ్లు రావట్లేదు, కానీ మధ్య మానేరు నుంచి వెళ్ళి హైదరాబాద్ వరకు అయితే నీళ్లు తీసుకుపోతున్న పరిస్థితి. అంటే ఈ ప్రాంతం పట్ల పాలకుల యొక్క నిర్లక్ష్యం అనేది విడనాడాలి.
మొదటిసారిగా హుస్నాబాద్ నియోజకవర్గ పరిధిలో వచ్చే సైదాపూర్ మండలం హుస్నాబాద్ సంబంధించినది. ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారు మంత్రి అయ్యారు. మంత్రి అయిన తర్వాత ఈ మండలంలోని ప్రజలు ఎంతో ఆశ పెట్టుకున్నారు. ఇటువంటి సాగునీటి అంటే ఒక ఎప్పటికీ ఉపాధిని అందించే సాగునీటి సమస్యల పరిష్కారం కోసం సత్వరం పూనుకోవాలని చెప్పి కూడా ఈ రైతాంగం యొక్క కోరికలను మన్నించాలి. లేదంటే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రైతాంగాన్ని అట్లాగే మత్స్యకార కుటుంబాలను కలుపుకొని మేము పోరాటాలను ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.